నమస్తే ప్రేక్షకులారా, మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే ఒక సినిమా తీసాము. దాని పేరు సినిమా బాగుంది. What is its story line? ఆ సినిమా స్టోరీ లైన్ ఎలా ఉందో మీకు నేను చెప్తున్నా. అతి త్వరలో ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ ఇంకా రెండు మూడు నెలల్లో కానీ రిలీజ్ చేయడానికి సన్నద్ధం చేస్తున్నాం, సన్నాహాలు చేస్తున్నాం, సన్నద్ధం అవుతున్నాం. ఈ సినిమా స్టోరీ లైన్ మీకు చెప్తున్నాను. మా సినిమా రిలీజ్ నాటికి మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి ఇలాంటి సినిమా, చిన్న సినిమా తీయగలిగారు, మంచి స్టోరీ లైన్ ఉందని చెప్పని మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తారని ముందుగానే మీకు స్టోరీ లైన్ పరిచయం చేస్తున్నాను ఇన్ ఇంగ్లీష్. సినిమా బాగుంది is a Telugu film made by me. The story line of the film, the story line is like this. This film depicts how three teenagers try to change ills of society in order to make a better society by stopping bad habits of people so that India can become, can be taken to better heights in the universe. That is why such a title is selected for this film. It is a total and out and out hilarious comedy entertainer starring Ali, Krishnudu, Vennela Kishore, Chammak Chandra, Dhanraj, Junior Relangi, Chitti, Sarayu, Anusha, Sailaja and over forty new faces I introduced to the screen in this film. I titled it Cinema Bagundi. Cinema బాగుంది. దీనికి ఒక ట్యాగ్ లైన్ ఉంది, మీరు చూసారు లేదు, పోస్టర్ మీద చూడండి. సినిమా బాగుంది. చూడకుండా ఎలా చెప్తావురా? దీనికి ఇచ్చిన నేను ట్యాగ్ లైన్ ఇచ్చాను. అయితే సొసైటీలో ఇల్స్ తీసేసి సొసైటీని బాగు చేయాలి అనే ఉద్దేశంతో ఈ సినిమా తీయడం జరిగింది. ఉత్త నెరేషన్ చెప్తే ప్రేక్షకులు ఇష్టపడరు. అందుకనే మంచి ఆర్టిస్టుల్ని పెట్టి ఒక డ్రామా పండించాము. హిలేరియస్ కామెడీ ఉంది.
ఎంత కామెడీ ఉందంటే సినిమాలో హిలేరియస్ కామెడీ ఉంది. సో కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడైతే మా ఫిల్మ్ రిలీజ్ అవుద్దో థియేటర్స్లో, అప్పుడు మీరు థియేటర్స్కి వెళ్ళి ఆ ఫిల్మ్ చూడాలని, సినిమా బాగుంది, నిజంగా టైటిల్ బాగానే పెట్టారు అనుకొని మీరు థియేటర్ బయటికి రావాలని, ఈ సినిమా నుంచి కొన్ని టేక్ హోమ్ పాయింట్స్ మీరు తీసుకెళ్లాలని, కొన్ని మేనరిజమ్స్ మీరు అనుకుంటా వెళ్ళాలని ఉద్దేశంతో నేను ముందుగానే యూట్యూబ్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. త్వరలో రిలీజ్ చేస్తాం. ఇట్లు నమ్రతతో మీ హైదరాబాద్ హరిప్రసాద్.